హాయ్ అండి అందరికి. ఈ ఆదివారాన్ని అయితే సరదాగా గడిపేయడానికి మన యువర్స్ బాల ఫ్రెండ్ తోటకైతే వచ్చేసాం. చూస్తున్నారుగా అందరికి ఎంత సందడి సందడిగా మనోడైతే వడ్డీ చేస్తున్నాడో. మన బాల ఆన్ స్క్రీన్ లో కంటే ఆఫ్ స్క్రీన్ లో ఇంకా సందడిగా ఉంటాడు. చూశారు కదా, అందరికి కొసరు కొసరు కొద్దిగానే వడ్డిస్తున్నాడు. <laughs> అదేం లేదండి, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం ఈ ఆదివారాన్ని అయితే మేము. కనీసం నెలలో ఒక రోజైనా ఇక్కడ అందరం కలిసి ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆలస్యం చేసి అయిపోద్దని తొందరగా నేను కూడా వీళ్ళతో పాటు అయితే కూర్చున్నాను. సిగ్గు లేకుండా తినండి అన్న మాటకి మన కేసీ రియాక్షన్ చూడండి.
సిగ్గు లేకుండా తినండి అనే చెప్తాను.
నేను ఎవరు చెప్పిండ్రు?
అది
ఫ్లోర్ మూమెంట్లో సురేష్ అన్న వేసేది.
నేనేసేది నాగినీలే. మామూలు ఆడుంటే నా ఏజ్ ఓన్లీ నాగినియే.
ఓ బావలు వచ్చాయను మేము సై అంటాం. సై సై.
అంతేలే. ఇక్కడ.
అలా సరదాగా మాట్లాడుకుంటూ ఆకులతో పాటు బోకులు కూడా నాకేసినాం. ఇక తినిందైతే అరగడానికి పక్కనే ఉన్న అరటి తోటలోకైతే బయలుదేరినాం. ఓ బాటిల్స్ చూసి తప్పుగా అనుకోకండి, అవి జస్ట్ తాగడానికి మాత్రమే, మీరేదో ఊహించుకోకండి. చూశారుగా మన దండుపాళ్యం బ్యాచ్ ఎలా పడ్డారో తోట మీద. మీరు ఆ కింద పడిపోయిన గెలను చూసి మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు, జస్ట్ మేము కింద పడిపోయిన కాయలు మాత్రమే పీక్కున్నాం. చూస్తున్నారుగా మన పిల్లకాయలు ఎంత ఆప్యాయంగా అపురూపంగా తింటున్నారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నిజానికి దోమలు కుట్టిన అంటి పండ్లు మాత్రం తినకూడదని చెప్పారు. ఎందుకులే అనేసి మేము అక్కడ పక్కన పెట్టేసి పక్కనే ఉన్న బొప్పాయి తోటలో అయితే పడ్డాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, దయచేసి తప్పుకోకూడదు, అవి కూడా కింద పడినట్టే తీసుకున్నాము. చాలా ఎంజాయ్ అయితే చేసాం మేము ఈ ఆదివారాన్ని. ఈ వీడియో అయితే నేను తోటకల్లా ఆయనకు చూపించడానికి మాత్రమే తీశానమాట. సో లోపల నుంచి మేమేం తెచ్చుకోలేదని, అప్పటికి మన కకృతి కొద్దీ మనం కొంతమంది చిన్న చిన్న అంటి పనులు అయితే తెచ్చుకున్నాం. అది తప్పులేదనుకోండి, మనం చేసిన కష్టాన్ని అలా దాచిపెట్టుకోకూడదు. అలా బయటకైతే బయలుదేరిన తర్వాత అప్పటికి తినింది అరగలేదని చెప్పేసి పక్కనే ఉన్న గుట్ట మీదకైతే ఎక్కాం. చూస్తున్నారుగా ఈ గుట్ట అయితే చాలా చిన్నదిగా ఉంది, ఎక్కితే కానీ తెలియలేదు, మొత్తం ఒక్కొక్కరికి తడారిపోయింది. నిజానికి ఈ గుట్ట ఎక్కేటప్పటికి చాలా కష్టపడ్డాను. ఒక రకంగా చెప్పాలంటే వయసు కూడా అయిపోయింది అనమాట. సో ఇలాంటప్పుడే తెలుస్తుంది మనం ఏంటి అనేది. అంత కష్టపడి పైకి ఎక్కిన తర్వాత పైనుంచి ఒక్కసారి చూశాక అనిపించింది ఇంత కష్టపడడంలో తప్పులేదని. ఎందుకంటారా, ఒకసారి మీరు కూడా చూడండి ఈ వ్యూ ఎలా ఉందో. నిజంగా ప్రకృతి అందాలు చూడాలంటే పల్లెటూర్లలోనే చూడాలి. మీలో కూడా ఎవరైనా ఇలాంటి న్యాచురల్ వ్యూని చూసినట్టయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తర్వాత అనిపించింది నాతోనే పాటు వీళ్ళకు కూడా వయసు అయిపోయిందని అందరూ అలా కూర్చొని సేద తీరుతూ ఒక చిన్న ఫోటో షూట్ అయితే చేసుకున్నాం. చూస్తున్నారుగా చాలా బాగుంది. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి ట్రిప్ కుదిరితే మాత్రం ఖచ్చితంగా అయితే మిస్ చేసుకోకుండా ఎంజాయ్ చేయండి. ఇలాగ ఎంజాయ్ చేసే మధుర క్షణాలు మళ్ళీ మళ్ళీ అయితే దొరకపోవచ్చు. ఎందుకంటే మనం ప్రస్తుతం చాలా బిజీ లైఫ్లో బ్రతుకుతున్నాం. ఇంతమంది ఒక చోట గ్యాదర్ కావాలంటే అంత ఇంట్రెస్ట్ ఉంటే కానీ కలవలేరు, లేదంటే మాలాగా ఖాళీగానే ఉండాలన్నమాట. లేదు సరదాగా అన్నాను, ఇలాంటి ఛాన్సెస్ మళ్ళీ మళ్ళీ రావు. ఇక లాస్ట్కి వచ్చేసామండి. ఇంకేముంది, ఇంటికి వెళ్ళాలి. తినేటప్పుడు అయితే బాగానే అనిపించింది, కానీ ఈ బోకులు కడిగేటప్పుడే మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. పాపం మన బాల అయితే బోకులు కడగడం మొదలు పెట్టేశాడు. చాలా సరదాగా అయితే ఈ ఆదివారాన్ని అయితే మేము గడిపేశాము. మళ్ళీ ఏ నెలకో 2 నెలలకో మళ్ళీ ఇలాంటి ట్రిప్ వేస్తే కానీ మళ్ళీ అందరం ఒక చోట గ్యాదర్ అవ్వలేము. పక్కనే పంపు సెట్టు, సరదాగా ఇలా సాయంత్రం వరకు గడిపేయడం మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ రోజుకి వీడియో లేదనేసి మేము చేసిన ఎంజాయ్మెంట్ని మీతో అయితే పంచుకుంటున్నాను. Thank you.